భాజపా నాయకులు దేశాన్ని హిందూ ముస్లింలుగా విభజించేందుకు కుట్ర చేస్తున్నారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. సూర్యాపేట జిల్లా చిలుకూరులో నిర్వహించిన ఎన్నికల సమావేశంలో మాజీ మంత్రి జానారెడ్డి, నియోజకవర్గ అభ్యర్థి రఘువీర్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. రాష్ట్రానికి వస్తున్న మోదీ, అమిత్ షాలు ప్రజలకు ఏం చేశారో చెప్పాలని ప్రశ్నించారు. భారాస గురించి మాట్లాడితే సమయం వృధా అన్న ఉత్తమ్ ఎన్నికలు ముగిసిన వెంటనే ఆ పార్టీ ఖాళీ అవ్వడం ఖాయమన్నారు. దేశ హోం ఓటింగ్ జరుగుతున్న నేపథ్యంలో కార్యకర్తలు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. దేశంలోనే అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్ రెడ్డికి ఇవ్వాలని మంత్రి కోరారు.
దేశాన్ని హిందూ ముస్లింగా విభజించి లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మోదీ, అమిత్ షా అందరూ వస్తున్నారు కదా, ఏమన్నా తెలంగాణ కోసం కానీ తెలంగాణ ప్రజల కోసం చేసిన పనుల గురించి మాట్లాడతలేదు. నువ్వు ఏ మతం ఇది అది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడే అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. బీఆర్ఎస్ చంద్రబాబు గారు చెప్పారు, మొన్నటి వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంటే అతను ఏ విధంగా ప్రవర్తించిండో అందరికీ తెలుసు.